బాపట్ల టైమ్ న్యూస్కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంని ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ. బాపట్ల అంబేద్కర్ సర్కిల్ వద్ద బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రంని ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ సమన్వయకర్త నామన శివన్నారాయణ, మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి, జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేజెండ్ల శ్రీనివాసరావు, సెక్రటరీ బత్తుల యజ్ఞ సురేష్, కోశాధికారి బుర్రా ఆంజనేయులు మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంచినీళ్ళతో మంచిగా మజ్జిగ మజ్జిగ తీసుకోండి.
అది రెండు వేల టైం వేస్ట్ అవుతుంది.
నేను పంచాయతీ మీటింగ్ ఉంది. బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సెంటర్లో వేసవి తరుణంలో ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం అనేది విలేకరుల మిత్రులకి ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఈసారి వేసవి సుమారుగా అరవై డెబ్బై రోజులు ఉంటుంది. ఇక్కడి నుంచి రెండు నెలలు ఉంటుంది. ఈ రెండు నెలల్లో కూడా నీళ్లు ఏదో పొద్దున్న రావటం పోయటమే కాకుండా అయిపోయాక మధ్యాహ్నం మళ్ళీ వాటర్ పోయాలా, సాయంత్రం దాకా ఉందా, ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా ఉందనేది కూడా మీ అందరూ ఒక టీముగా ఉండి ఇది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసిన చేసినందువల్ల బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్కి అందులో ప్రెసిడెంట్, సెక్రటరీగా, మెంబర్లుగా ఉన్న అందరికీ కూడా ప్రజల్లో మంచి పేరు వస్తుంది.
ఎ- ఎప్పుడైతే మండు ఎండలో ఎండాకాలంలో దాహం తీర్చే సందర్భం ఎదురవుతుందో ఆ మంచినీళ్ళు తాగిన అతనికి ఆ పడిన తృప్తి అనేది అది చాలా గొప్పది. అందరూ మళ్ళాగా ఉండరు, పేద ప్రజలు ఉంటారు, వాళ్ళకి మంచినీళ్ళు అందించడం కూడా వేసంగాల్లో గొప్ప విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా జనసేన, భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న జనసేన కన్వీనర్ మా శివనారాయణ గారు, అలాగే నగర కమిషనర్ రఘునాథ్ రెడ్డి గారు, అలాగే మహిళా టీము మా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా పాలుపంచుకున్నారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఏం సంగతి?
పాతాళం అయితే పాతాళం చూసుకో ఒకసారి.